ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. potana Telugu భాగవతము ప్రథమ స్కంధము పదిహేడు అశ్వత్థామ గర్వ పరిహారంబు. శ్లోకము నూట డెబ్బై మూడు. భావము: విశ్వమంతా కొనియాడదగినవాడు వీరాది వీరుడు ఇంద్రపుత్రుడు అయిన అర్జునుడు శ్రీకృష్ణుని అభిప్రాయానుసారం పదునైన కత్తితో అశ్వత్థామ శిరోజాలు ఖండించి లోపల మెరుస్తున్న మహామణిని వశం చేసుకున్నాడు. విశాలమైన కీర్తిని పొందాడు. తరువాత కట్టిన తాళ్లన్నీ విప్పదీసి శిబిరం బయటికి గెంటేశాడు. శ్లోకము నూట డెబ్బై నాలుగు. బాలకులను నిర్భయంగా హత్య చేసిన అశ్వత్థామ భరింపరాని అవమానంతో మర్యాదను మణిని కోల్పోయి సిగ్గుతో తలవంచుకొని అతిశయించిన ఆవేదనతో వెలవెలపోయి వేగంగా వెళ్ళిపోయాడు. శ్లోకము నూట డెబ్బై ఐదు. ధనం తీసుకోవాలి లేదా తల గొరిగించాలి, అదీ కాదంటే ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాలి. అంతేకాని చంపదగిన దుష్కర్మం చేసిన బ్రాహ్మణుని రాజైనవాడు చంపరాదు. శ్లోకము నూట డెబ్బై ఆరు. ఇలా అశ్వత్థామను ప్రాణాలతో గెంటేసి ద్రౌపదితో పాటు పాండవులు తమ కొడుకుల కోసం శోకించారు. అనంతరం చనిపోయిన బంధువులందరికీ దహన సంస్కారాలు ఆచరించారు. స్త్రీలతోనూ శ్రీకృష్ణునితోనూ కూడి గంగానదికి వెళ్ళి పొంగి పొర్లే దుఃఖం దిగమింగి పవిత్ర గంగానదిలో తిలోదకాలు ఇచ్చారు. తరువాత అందరూ శ్రీ మహావిష్ణువు పాదాల నుండి పుట్టిన పవిత్ర గంగానదీ జలాలలో స్నానాలు చేశారు. తరువాత శ్రీకృష్ణుడు మునివరేణ్యులతో కూడి పుత్రశోకంతో వ్యాకుల మనస్కులై ఉన్న గాంధారి ధృతరాష్ట్రులను, కుంతి ద్రౌపదులను సమీపించి ఎన్నో విధాల ఊరడించి ధైర్యం చెప్పాడు. శ్లోకము నూట డెబ్బై ఏడు. నిండు సభలో ద్రౌపదిని జుట్టు పట్టుకులాగిన మహాపాపం ఫలితంగా దుర్మదాంధులైన ధృతరాష్ట్ర నందనులైన కౌరవుల ఆయుషులు క్షీణించాయి. వారందరినీ శ్రీకృష్ణుడు కురుక్షేత్ర యుద్ధంలో చంపించి ధర్మరాజుకు రాజ్యం ఇప్పించాడు. విజయభేరి మ్రోగించి మహేంద్ర వైభవంతో మూడు అశ్వమేధ యాగాలు చేయించాడు. ధర్మరాజుకు గొప్ప పేరు ప్రఖ్యాతలు తెప్పించాడు. శ్లోకము నూట డెబ్బై ఎనిమిది. అనంతరం వ్యాసాది మహర్షుల పూజలందుకున్న శ్రీకృష్ణుడు ఉద్ధవ సాత్యకులను వెంటపెట్టుకుని ద్వారకకు బయలుదేరాడు. పాండవులందరికీ వీడ్కోలు చెప్పి రథం ఎక్కుతుండగా ఉత్తర తత్తరపడుతూ పరిగెత్తుకు వచ్చి మంగళకర గుణాల ప్రోవైన పురుషోత్తమునితో ఇలా మొరపెట్టుకుంది. శ్లోకము నూట డెబ్బై తొమ్మిది. దేవదేవ శ్రీకృష్ణ, ప్రళయాగ్ని జ్వాలలతో భయం గొల్పే బాణమొకటి ఎక్కడి నుంచో కళ్లకు మిరుమిట్లు గొల్పుతూ వచ్చి నా కడుపులో ఉన్న పిండాన్ని కాల్చేయాలని చూస్తోంది.
ఈ భయంకర బాణాన్ని అడ్డుకొని నన్ను రక్షించేవారు వేరే ఎవరూ లేరు. నీ చరణ కమలాలనే నమ్మి శరణుజొచ్చాను. కరుణించి ఈ బాణాగ్నిని ఆపు. శ్లోకము నూట ఎనభై. భరింపరాని ఈ శరాగ్నికి నా కడుపులో ఉన్న పసికందు కనుగొందిపోతున్నాడు. దయతో రక్షించవయ్యా. సకల శరీరుల చేత స్తుతింపబడువాడా శ్రీకృష్ణ. శ్లోకము నూట ఎనభై ఒకటి. నేను నీ చెల్లెలు సుభద్రాదేవికి కోడల్నయ్యా. నీ మేనల్లుడు అభిమన్యుడిని శత్రువులు సంహరించారయ్యా. చక్కగా వికసించిన పద్మాల వంటి నీ కన్నులెత్తి చూడవయ్యా కృష్ణయ్యా. ఈ అమ్మను వమ్ము చేసి నా కడుపు పంట ప్రాణాలు కాపాడవయ్యా. శ్లోకము నూట ఎనభై రెండు. గర్భంలో వందల కొద్ది బ్రహ్మాండాలను భద్రంగా భరించే దేవాదిదేవ శ్రీకృష్ణ, నీకు ఒక ఆడదాని గర్భాన్ని రక్షించటం ఏమంత బ్రహ్మాండం. ఆపదలో ఉన్న నన్ను ఆదుకోవయ్యా, నా గర్భాన్ని రక్షించవయ్యా. శ్లోకము నూట ఎనభై మూడు. ఆపన్న శరణ్యుడైన గోపాలుడు అనుంగు చెల్లెలి కోడలు ఉత్తర దీనాలాపాలు ఆలకించాడు. ఇది లోకంలో పాండవ వంశం లేకుండా పోవాలని అశ్వత్థామ ప్రయోగించిన బ్రహ్మాస్త్రమని తెలుసుకున్నాడు. అంతలో ఆ దివ్యాస్త్రం నుండి వెలువడుతున్న పదునైన బాణాలు పాండవులను చుట్టుముట్టాయి. వారు బెదిరిపోకుండా ఎదురు నిలిచి శర పరంపరలతో సమరం సాగించసాగారు. శ్లోకము నూట ఎనభై నాలుగు. తనను సేవించాలనే భావం తప్ప ఇతర భావం ఏమాత్రం ఎరుగని సచ్చరిత్రులు సజ్జనులు అయిన పాండవులు ఆపదలో ఉన్నారు. వానిని ఆదరంతో ఆదుకోవాలని రాక్షసాంతకుడు అయిన శ్రీకృష్ణుడు భావించాడు. అశ్వత్థామ బ్రహ్మాస్త్రాన్ని తిప్పికొట్టటం కోసం శత్రువుల ఆయుధాలకు చెక్కు చెదరనిది, దేవతలు అందరినీ కనురెప్పలా కాపాడేది అయిన సుదర్శన చక్రాన్ని ప్రయోగించాడు. శ్లోకము నూట ఎనభై ఐదు. సూక్ష్మాతి సూక్ష్మమైన రూపంతో సమస్త ప్రాణుల హృదయాంతరాలలో జ్యోతిర్మూర్తి అయి ప్రకాశించే వాసుదేవుడు పాండవుల వంశాంకురాన్ని రక్షించటం కోసం చక్రాన్ని ధరించి ఉత్తర గర్భాన్ని యోగమాయతో కప్పివేసి అమోఘమైన వైష్ణవ తేజస్సుతో అశ్వత్థామ బ్రహ్మాస్త్రాన్ని అవలీలగా అణిచివేశాడు. శ్లోకము నూట ఎనభై ఆరు. అశ్వత్థామ ప్రయోగించిన బ్రహ్మశిరాస్త్రం తిరుగులేనిది అయినప్పటికీ వైష్ణవ తేజస్సు ముందు వ్యర్థమైపోయింది. ఒక బ్రాహ్మణ యువకుడి బాణాన్ని నివారించటం అన్నది తన మాయా ప్రభావంతో నిఖిల జగత్తును నిర్మించి భరించి హరించే పరమాత్ముడికి విచిత్రమైన విషయమేమీ కాదు. అప్పుడు ఎంతో సంతోషంతో కుంతీదేవి కోడలు ద్రౌపది, కొడుకులు పాండవులతో వచ్చి ద్వారకకు ప్రయాణమవుతున్న శ్రీకృష్ణుణ్ణి ఈ విధంగా స్తుతించింది. హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.